హరి ఓం. తేదీ పది ఏడు రెండు వేల ఇరవై నాలుగు బుధవారము. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ. శ్రీమద్భగవద్గీత జ్ఞానయజ్ఞము అనే కార్యక్రమములో శ్రీమద్భగవద్గీత నుండి అత షోడశో అధ్యాయ దైవాసుర సంపద్విభాగయోగ. ఈ అధ్యాయం నుండి ఆరవ శ్లోకము. ద్వౌ భూత సర్గో లోకే అస్మిన్ దైవాసుర ఏవ చ దైవో విస్తరశ ప్రోక్త ఆసురం పార్థ మే శృణు. వివరణ: ఈ జగత్తులో రెండు రకాల జీవులు ఉంటారు. దైవీ గుణములు కలిగి ఉన్నవారు మరియు ఆసురీ స్వభావము కలిగి ఉన్నవారు. నేను దైవీ గుణములను విస్తారముగా వివరించి ఉన్నాను. ఓ అర్జున, ఆసురీ స్వభావం గురించి చెప్తాను వినుము. గోపాలకృష్ణ భగవానికి జై.